హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూన్ మాసంలో 21వ తేదీ శుక్రవారం తిథి నాడు Thularasi జాతకులు మీరు చాలా చాలా అప్రమత్తంగా ఉండాల్సిన సమయం ఇది. పరిస్థితులు అస్సలు అనుకూలించడం లేదు. గ్రహాల ప్రభావ రీత్యా ఇటువంటి ఫలితాలు ఈ రోజున సంభవించక తప్పదంటూ జ్యోతిష పండితులు సైతం చెప్తున్నమాట. అయితే మీ కుటుంబంలో వీరికి ప్రాణగండముంది. ఈ రోజున ఇటువంటి విపత్కర పరిస్థితులు ఎదుర్కోబోతున్నారు Thularasi వారి జాతకులు. ఏ మాత్రం అప్రమత్తంగా ఉన్నా కూడాను వీరి ద్వారా మీరు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఏ మాత్రం అప్రమత్తంగా ఉన్నా కూడా ఈ గండం తప్పదు. కావున మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటో, పాటించవలసిన పరిహారాలు ఏమిటో, ఈ ప్రాణగండం నుండి మీ కుటుంబంలో వీరిని ఎలా బయట పడవేయాలో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
ఇక మనం ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi రాశి చక్రంలో 7వ రాశి, చిత్త నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ఈ రోజు నుండి Thularasi వారి జాతకులు మీ యొక్క గ్రహ సంచారం బాగుండబోతుంది. అందువల్ల మీరు పరిశీలిస్తే గనక చేస్తున్న వృత్తి, చేస్తున్న వ్యాపారాల్లో అద్భుతవంతంగా రాణిస్తారు. ఈ రోజున ఆర్థిక పరంగా ఏ ఇబ్బందులు లేకుండా మీ ఆదాయం పెరుగుతుంది. మీ యొక్క గ్రాఫ్ కూడాను చాలా ఆశాజనకంగా మారబోతుంది. పెట్టిన పెట్టుబడుల రీత్యా కూడా ఎన్నో ఫలితాలు పొందబోతున్నారు. గతంలో పెట్టిన పెట్టుబడులు మిమ్మల్ని నిరాశకు గురి చేయకుండా ఆశాజనకంగా మారబోతున్నాయి. తత్ఫలితంగా కుటుంబ పరంగా కూడాను ఎన్నో ఊహించని ఫలితాలు కూడా పొందుకోబోతున్నారు. మీ యొక్క బాధ్యత మీకు తెలిసి వస్తుంది. సంఘంలో కూడా పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబంలో కూడా మీరంటే ఖచ్చితంగా గౌరవం పెరుగుతుంది. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చూసి ఈ రోజున చాలా సంతోషిస్తారు. ఉద్యోగ రంగంలో ఉంటే గనక Thularasi జాతకులు ఈ రోజున కూడాను మీకు ఉద్యోగ రంగంలో బ్రహ్మాండవంతమైనటువంటి పురోగతి లభిస్తుంది. ఈ పురోభివృద్ధి మీకు భవిష్యత్తులో కూడా లాభసాటిగా ఉంటుంది. మీ కెరియర్ ఇక్కడి నుంచి కూడా ఊహించని విధంగా బ్రహ్మాండవంతంగా మారబోతుంది. ఇందులో సందేహమే వలదు. ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలు ఈ రోజున అనుకూలిస్తాయి. వ్యాపార రంగంలో ఉంటే గనక మీరు ఊహించిన దానికంటే కూడాను రెట్టింపుగా లాభాలు వ్యాపారంలో కనిపిస్తూ ఉన్నాయి. మీ యొక్క వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతూ ఉంటుంది. మంచి పేరు కూడా తెచ్చుకుంటారు. మీరు చాలా వరకు కూడాను పెద్ద పెద్ద వారిని కలుసుకోబోతున్నారు. అలాగే వారి నుంచి కూడాను ఎంతో సహాయ సహకారాలు ఉంటాయి. వారి యొక్క ఆలోచనలు మీకు చాలా వరకు కూడాను లాభసాటిగా ఉంటాయి. మీ యొక్క నైపుణ్యం పెరుగుతుంది. వారి ద్వారా వ్యాపారం ఎలా ముందుకు సాగించాలి అనే విషయం మీకు తేట తెల్లమవుతుంది. పోటీ పరీక్షల్లో ఉన్నవారికి, విద్యార్థులకు ఖచ్చితంగా రాణింపు ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో ఈ రోజున సక్సెస్ ఉంటుంది. అయితే ఈ రోజున ఏదైతే స్కూల్లో మీరు అడ్మిషన్ కోసం కావచ్చు, మీ తల్లిదండ్రులు ఎవరైతే Thularasi పిల్లల యొక్క తల్లిదండ్రులు అడ్మిషన్స్ కోసం ప్రయత్నిస్తున్నారో ఖచ్చితంగా మీకు అడ్మిషన్ దక్కుతుంది. మీరు కన్న కల పిల్లల్ని ఆ యొక్క స్కూల్లో లేదా కళాశాలలో చదివించాలి అనే తపన ఉన్న Thularasi పిల్లల యొక్క తల్లిదండ్రులకు మీ యొక్క తపన నెరవేరుతుంది. ఇక విదేశాల్లో ఎవరైతే ఉద్యోగం చేయాలి అనుకుంటున్నారో లేదా విదేశాల్లో టాప్ మోస్ట్ యూనివర్సిటీలో అప్లై చేసిన Thularasi విద్యార్థులు మీకు ఖచ్చితంగా గణనీయమైన మార్పు లభిస్తుంది. మీరు చేసే ఈ ప్రయత్నం ఈ రోజున తప్పక నెరవేరి తీరుతుంది. మీ జీవితం బ్రహ్మాండవంతంగా మారిపోయే క్షణం ఈ రోజున ఆసన్నమైందని చెప్పాలి. ఇది ఊహించని శుభవార్త Thularasi జాతకులకు. అయితే అలాగే అన్ని వ్యవహారాలు కూడా పూర్తిగా అనుకూలిస్తే ఆదాయం ఈ రోజున బాగుంటుంది. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు ఈ రోజున Thularasi వాళ్లకు అనుకూలిస్తాయి. ఆరోగ్య సహకారం, ఆరోగ్య లాభం ఉంటుంది. అయితే అనారోగ్య సమస్యలు మొత్తం కూడా దాదాపుగా కనుమరుగైపోతాయి. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. సోదర సోదరి మణుల యొక్క పరిపూర్ణమైన సహాయ సహకారాలు ఈ రోజున Thularasi వారి జాతకులు చాలా వరకు కూడా సంపూర్ణంగా అందుకోబోతున్నారు. మీ సహాయ సహకారాల వల్ల వాళ్లతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు అన్ని కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. సంతాన సౌఖ్యం అయితే కనిపిస్తుంది. సంతానం వల్ల మీకు ఈ రోజున పేరు ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. శత్రువుల మీద విజయాన్ని తప్పక సాధిస్తారు. శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకుంటారు. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు పరిపూర్ణంగా ఈ రోజున లభిస్తే బాగుంటుంది అనే ఆలోచన వస్తుంది. ఆలోచన వచ్చిందే తడవుగా వారితో మీకు మధ్యన ఉన్నటువంటి అపార్థాలు తొలగించుకునే ప్రయత్నానికి మీరు ముందడుగు వేస్తారు. తత్ఫలితంగా మంచి యోగం కలుగుతుంది. వాళ్ళ వల్ల కూడాను మీరు మంచి మంచి ప్రయోజనాలు పొందే యోగం కూడా ఈ రోజు కనిపిస్తుంది. అలాగే వ్యాపారస్తులకు వ్యాపారం బాగా జరిగి స్థిరాస్తులు కొనుక్కునే యోగం కూడా కనిపిస్తుంది ఈ రోజున. ఉద్యోగులు అయితే గనక ఇల్లు కానీ ఫ్లాట్ గాని కొనుక్కునే యోగానికి సంబంధించినటువంటి ఆలోచన చేస్తారు. ఆలోచన ఖచ్చితంగా విజయవంతంగా మార్పు దిశగా అడుగులు వేస్తుంది. భార్యాభర్తల మధ్య ఈ రోజున పూర్తి అవగాహన ఉంటుంది. జీవన సౌఖ్యం కలుగుతుంది. ప్రయాణాల పరంగా ఈ రోజున విశిష్టమైన ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే ఈ రాశి జాతకులకు ఈ రోజున చాలా వరకు పెట్టుబడులకు అనుకూలమో, నూతన కార్యసిద్ధికి అనుకూలమో, ఏదైనా కొత్త పని చేయాలి అనుకున్నా ఈ రోజున అనుకూలంగా ఉంటుంది. కావున ప్రతికూల తేదీల్లో కాకుండా ఇలాంటి అనుకూల తేదీల్లో మీరు ఎలాంటి పనులైనా మొదలు పెట్టవచ్చును. అయితే Thularasi జాతకులు ఈ రోజున వీలైతే గనక కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కానీ, ఆంజనేయ స్వామి ఆలయాన్ని కానీ, శివాలయాన్ని కానీ సందర్శించండి. అద్భుతవంతమైనటువంటి ఫలితాలు తప్పక కలుగుతాయి. అయితే Thularasi జాతకులు ఈ రోజున చాలా వరకు కూడా కుటుంబంతో నాణ్యమైన సమయాన్ని గడిపే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీ అమ్మ లేకపోతే గనక మీ నాన్నగారి ఆరోగ్యం పట్ల ఈ రోజున కాస్త శ్రద్ధ వహించండి. వారు ఎప్పటి నుంచో పడుతున్న ఇబ్బంది మీకు చెప్పలేక సతమతం అయిపోతున్నారు. మీరు కాస్త సమయాన్ని వారితో కేటాయిస్తే గనక వారి యొక్క ఇబ్బంది మీకు చెబుతారు. కావున ఖచ్చితంగా వెను వెంటనే వారికి వైద్య సహాయం అందుతుంది. Thularasi జాతకులకు బంధువులు అన్నా, బంధుమిత్రులు అన్నా, తల్లిదండ్రులు అన్నా చాలా ప్రేమ ఎక్కువ. కానీ మీరు మీ యొక్క పనుల్లో పడిపోయి బిజీగా ఉండడంతో బాధ్యతలు నెరవేర్చడానికే మీరు బంధాల కోసం తపన పడుతున్నారు కాబట్టి పనిలో నిమగ్నమవుతున్నారు. కానీ మీరు రోజులో కాస్తంత సేపైనా తల్లిదండ్రులతో గడపండి. లేకపోతే గనక వారి యొక్క సమస్యలు మీకు చెప్పుకోలేకపోతారు. ఇప్పుడు మీరు పనుల్లో ఉన్న రీత్యా వారు వారి యొక్క సమస్యలు మీకు చెప్పలేక దాచి ఉండవచ్చును. తత్ఫలితంగా ఈ రోజున పెను ప్రమాదమే సంభవించబోతుంది. కావున అప్రమత్తంగా ఉండండి. వీలైతే గనక ఈ రోజున వెను వెంటనే మీ తల్లిదండ్రులతో మాట్లాడే ప్రయత్నం చేయండి. వారి యొక్క సమస్య తెలుసుకునే ప్రయత్నం చేయండి. అప్పుడే వెను వెంటనే వైద్య సహాయం అందుతుంది. కావున వారిని రక్షించుకోగలరు. లేకపోతే గనక ఇబ్బంది పడాల్సి వస్తుంది. మీరు చాలా వరకు కూడాను ఈ విషయం గురించి ఈ విధంగా ఆలోచించి ఉండరు. ఒక్కసారి ఆలోచించి చూడండి. మీ అమ్మగారి వద్ద, నాన్నగారి వద్ద నిండు మనసుతో మీరు ఆశీర్వాదాన్ని తీసుకోండి. అప్పుడే మీరు చేసే పనిలో చాలా వరకు పురోభివృద్ధి ఉంటుంది. చేసే పనుల్లో సక్సెస్ అవుతుంది. కావున Thularasi వారి జాతకులు బంధాలు ముఖ్యమే, కానీ పనిలో పడిపోయి వాటిని మర్చిపోయి అశ్రద్ధ చేస్తే గనక మీరు చాలా వరకు మానసిక వేదనకు గురి కావాల్సి వస్తుంది. కావున ఈ విషయంలో చాలా చాలా జాగ్రత్త. ఇంతకు మించి మీకు చాలా వరకు కూడా ఈ రోజున అంతా శుభకరంగానే ఉండబోతుంది. అయితే మీరు చేయవలసిందల్లా ఏమిటంటే గనక ఈ రోజున ఖచ్చితంగా ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే మీ యొక్క పనులు పూర్తి చేసుకుని దగ్గరలోని దేవాలయానికి వెళ్ళండి. శివాలయమైనా, వైష్ణవ ఆలయమైనా, లక్ష్మీదేవి ఆలయమైనా, ఏ ఆలయమైనా, హనుమాన్ ఆలయమైనా వెళ్ళండి. అక్కడికి వెళ్లి కాస్తంతసేపు అలా కూర్చోండి. ప్రశాంతంగా కూర్చొని భగవంతుని దర్శనం చేసుకున్నాక అలా కాసేపు కూర్చొని హనుమాన్ చాలీసా పఠన పారాయణం చేయండి. యూట్యూబ్ లో అయినా వినే ప్రయత్నం చేయండి. మానసిక స్థైర్యం కలుగుతుంది. ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఆంజనేయ స్వామి అనుగ్రహం మీకు దక్కుతుంది. దైవ బలం తోడు ఉంటే గనక ఎటువంటి విపత్కర పరిస్థితి అయినా కూడా ఇటే దాటేయొచ్చును. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.